Okay.
Hello hi అండి, నేను మీ రమేష్. సో ఈరోజు కొంచెం ఒక డిఫరెంట్ టాపిక్, అంటే చాలా సీరియస్గా నాకైతే చాలా సీరియస్గా నాకైతే చాలా <laughs> కోపంగా బాధగా అనిపిస్తూ ఉంది. విషయం ఏంటంటే ఆదిజాంభవంతుడి గుడి దగ్గరకైతే మనం వచ్చినాం. ఆదిజాంభవంతుడి గుడి చాలా మంది తెలియకపోవచ్చు పాపం, ఎందుకంటే ప్రతి ఊరికి పోషమ్మ గుడి, ఎల్లమ్మ గుడి, మాతమ్మ గుడి, హనుమంతుల గుడి, ఆ రాముని గుడి, రకరకాల శివాలయం గుడి, రకరకాల గుళ్ళు ఉంటాయి. అందరూ తెలిసిన విషయం ఎవరైనా చెప్తారేమో కానీ ఆదిజాంభవంతుడి గుడి అంటే కొంతమంది అరే అదే ఎక్కడ ఉంటుంది, అది ఎట్లా ఉంటుంది, ఆదిజాంబవుడి గుడి కూడా ఉంటుందా అనుకునే విధంగా మన మన సొసైటీ తయారైంది. అసలు ఆదిజాంభవంతుడు అంటే కూడా ఒకటి తెలియకుండా సాధారణంగా కొంతమంది అంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ట్రెండింగ్కు ప్రజెంట్ ఉన్న పిల్లలకైతే మొత్తమే తెలియదు అనుకుంటా. సో ఇక్కడ కొలి కొలనుపాక గ్రామంలో మనము యాదగిరిగుట్ట కాన్స్టిట్యూన్సీ అనుకుంటా ఇది. కొలనుపాక గ్రామంలో పదకొండవ శతాబ్దంలో అంటే చాళుక్యులు పరిపాలించిన ఆ టైంలో ఇక్కడ ఆదిజాంబవంతుడి గుడి అయితే కట్టడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చినాం చూద్దామని, గతంలో ఒకసారి వచ్చినాం, ఇక్కడ డెవలప్ చేస్తారని చెప్పారు, ఏ డెవలప్ లేదు. అసలు విషయం ఏంటంటే ఆదిజాంబవంతుని గుడి ఇక్కడ ఉంది. మనం లోపలికి వెళ్ళి చూద్దాము, అంతా తిరుగుదాము, వాళ్ళతో మా ఇక్కడ ఉన్న గురువులు కావచ్చు, దీన్ని మెయింటైన్ చేసే పూజలు కావచ్చు, వీళ్ళందరితో కూడా మాట్లాడదాం, మాట్లాడే ప్రయత్నం చేస్తాను చేద్దాము, నిజాలు తెలుసుకుందాము. విషయం ఏంటంటే ఒకసారి లోపలికి వెళ్దామా, లోపలికి వెళ్దాము ఒకసారి లోపల రా. ఒకసారి ఆ గుడి మొత్తం పైన ఒకసారి పైన చూపి దూరం ఒకసారి. గుడి గుడి పరిస్థితి ఏంటంటే ఎంత హీనమైన అంటే ఈ దళితుల బతుకులు, వెనకబడ్డ జాతుల బతుకులు ఎట్లుంటాయో, వెనక వెనకబడి ఎట్లా ఎట్లయితే బతుకుతుంటారో, బతకలేక పరిస్థితులు బతుకులు బతకలేక ఎట్లయితే ఎట్లయితే ఎలా వస్తారో సేమ్ పరిస్థితి, సేమ్ సిచ్యువేషన్. ఒకసారి మీ గుడి చూడవచ్చు, పట్టించుకున్న నాదులు లేడు కనీసం. అసలు గుడి మీకు కనబడుతుందా? ఎక్కడో మన అడవిలో వదిలేసిన ఎవడో మనకు సంబంధం లేదే, ఇది మనుషులది కాదు, ఇలా ఇది మన కులపంది కాదు అనే రకంగానే ఇది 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 ఉంది తప్ప ఎవడు పట్టించుకున్నట్టు అయితే కనబడతలేదు. మరి ఇక్కడ ఎమ్మెల్యేలు లేరా, ఇక్కడ అధికారులు లేరా, ఇక్కడ దేవాదాయ శాఖలు ఉంటారు కదా, దేవాదాయ శాఖలు పనిచేసే లేరా, మంత్రులు లేరా, ఇక్కడ ఉన్న ఈ గ్రామాల్లో గ్రామాల్లో నాయకులు లేరా? ఒకసారి చూడొచ్చు పైన అక్కడ శివలింగం ఉన్నాయి. శివలింగం ఈ పక్క శివలింగం పర్లేదు, ఆ పక్క శివలింగం కింద పడిపోయింది. కనీసం చూస్తూ లేడు, కనీసం పెయింట్ వేస్తూ లేరు, సున్నం వేస్తూ లేరు దీనికి. ఒకసారి లోపల రా, లోపల చూద్దాం. అంటే గొప్ప చరిత్ర కలిగిందంటే ఇది. ఒకసారి చూడు, ఈ లింగం చూపి, ఈ లింగం చూపి. దా. సో ఇది గుడి. దా లోపల లోపలికి వెళ్దాం ఒకసారి. శివలింగం ఎంతమంది చూసినా చూడలేదు ఆదిజాంబవుడు ఆదిజాంబవుడు అని పిలవడమే తప్ప ఆది జాంబవుల్ని గుడిని కానీ కనీసం అలాంటిది ఒకటి ఉంటుందని చెప్పేసి వదలలేదు. సో లోపల ఇక్కడ లైట్ కూడా లేదు, ఇలా కనీసం కరెంట్ వేసే పరిస్థితులు కూడా లేవు. ఇక్కడ ఆదిజాంబవుడి గారి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపి. అసలు ఈ పక్కన ఇగో ఈ పక్కన ఇగో ఈ గుడి, ఈ పైన ఈ సరౌండింగ్ ఇగో కనీసం సున్నం సున్నం వేసిన లేడు. ఇగో ఈ పెం ఈ పెచ్చులు ఉన్నాయి కదా, ఈ పెచ్చులు ఊడిపోతున్నాయి. ఇంత అన్యాయంగా ఇది చూపి. ఈ పైన ఎంత కట్టడాలు అయితే చాలా బ్రహ్మాండంగా కట్టిరు. పైన తిప్పిట్ల దాన్ని గోపురం కనబడాలి కదా. చాలు ఇది సరే ఇద్దరు వెయిట్ పెట్టారు సరే. ఓకేనండి, నేనైతే ఆది జాంబవంతుడు పక్కన నిలబడైతే మాట్లాడుతూ ఉన్నా. విషయం ఏంటంటే నేను చెప్తున్నా, ఆది జాంబవంతుడు పక్కన నిలబడి ఆయన ముందు నిలబడి అసలు ఆయన ఉన్నప్పుడు కథ ఎట్లా ఉండను, ఆయన ఉన్నప్పుడు ఆ చరిత్ర ఎట్లా ఉండను, కానీ నేనైతే వాస్తవం నిజం మాట్లాడుతున్నా. రాజవీరయ్య గారు ఉన్నారు ఇక్కడ. ఈ గుడిని ఇక్కడ గుడి మెయింటెనెన్స్ కావచ్చు, గుడి పూజా కార్యక్రమాలు కావచ్చు, అక్కడ ఉన్న ఆదిజాంబవానికి డైలీ జరిగే అభిషేకాలు కావచ్చు, ఇక్కడ రకరకాల అన్ని చూసుకునేది వీరయ్య గారు చూసుకుంటారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎందుకు డెవలప్ అయిపోయింది, అసలు గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు, ఆ డైలీ ఏం చేస్తారు, ఈ ఫండ్స్ అక్కడ శిలాఫలకాలు చాలా కనబడుతున్నాయి, మరి అవి ఎవరికి సంబంధించినవి, ఈ గుడి ఎప్పుడు నిర్మించబడింది, దీని చరిత్ర ఏంది మనకు తెలియదు కాబట్టి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి వీరయ్య గారు.
ఇప్పుడు చాళుక్యులప్పుడు పదకొండవ శతాబ్దంలో చాళుక్యులప్పుడు ఇది నిర్మాణం అయినటువంటిది. ఒకటే కాదు, పద్దెనిమిది వందల పద్దెనిమిది మఠాలు అయినాయి. ఇందులో మన ఆదిజాంబ మొదలు అన్నిటికన్నా పైన ఉండాలని ఆదిజాంబవంతుడు మొదలు పుట్టింది కాబట్టి అప్పుడు వాళ్ళంతా కింది కొన్నారు, మఠం మన మీద కొన్నారు, అప్పుడు మీదకి కట్టినట్టు. ఇప్పుడు రాజులు రాజాలు అన్ని మా సాధ్యమైన వరకు చేసినాం. ఇక ఇప్పట్లో ఎంత ఎంత దిగువరకు అయిపోయింది. ఇప్పుడు మా దాంట్లో కూడా ఎవరు ఎక్కలు ఎక్కుంటే అయిపోయినాం. మాకు మాకు ఇక్కడ చేయటం, ఇది అప్పుడు రావడం వీడికి ఎంతో గొప్పతనం.
అది
మేము చూసుకుంటూ ఉంటున్నాం, మేము బతకడం కూడా చాలా గొప్పతనం అయిపోతుంది దీని మీదనే మరి.
ఇప్పుడు దీని మీద మీరు బతుకుతారా? దీని మీదనే. ఓకే.
అయితే ఇప్పుడు అందుకు ఎంతో మంది వచ్చిండ్రు, ఎంతో మంది వచ్చిండ్రు.
ఏమొస్తున్నది గుడికి?
సదాలక్ష్మి కూడా వచ్చింది, ఓం శెట్టిలోకి వచ్చిండ్రు, ఏ తిరుపతి వచ్చిండ్రు, వెంకటనాథ్ వచ్చిండ్రు, ఇంత స్వామి వచ్చిండ్రు, అందరూ గోమ పెలిసిండ్రు, మందకృష్ణ వచ్చి అందరూ వచ్చి ఇక్కడ శిలాశాసనాలు వేసిండ్రు, రాజకీయాలు పడితే ఎక్కడొక్కడ పోయింది.
ఏమొస్తలేదు. ఒక పెన్షన్ వచ్చిండు.
కథం
దాంతోనే అవుతుంది.
అప్పటికప్పుడే మెరిపిస్తారు, అవతల పడతారు, మెరిపిస్తారు, అవతల పడతారు.
అప్పుడు వాళ్ళని వాళ్ళనే వర్గాలు ముందు తీసుకున్నారు. ఇక
అంతే. ఇప్పుడు
వంగపల్లి శ్రీను ఒక వర్గం, మందకృష్ణ ఒక వర్గం అని వాళ్ళ వాళ్ళ డివైడ్ అయ్యిండ్రు. లేకపోతే లేదు.
ఈమె ఈమె ఆమె పేరు ఏముంది, సదాలక్ష్మీబాయి.
సదాలక్ష్మి
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు మీకు? ఇప్పుడు మీకు ఎమ్మెల్యే ఎవరు?
ఇప్పుడు ఎమ్మెల్యే కొత్తగా మీ బీర్ల ఐలయ్య అని
బీర్లాయలే కదా మన గుట్ట
అప్పుడే గొంగిడి సునీతుండే,
భూములు సునీతుండే, ఇప్పుడు బీర్ల ఐలయ్య.
గొంగుడు సింతుండే. ఏ మొదలు పట్టించుకోలే కానీ ఇప్పుడు బీర్లాయలే కొత్తగా కాంగ్రెస్ తరపున
బీర్ల ఐలయ్య అప్పుడు మన నర్సులు ఉన్నా, పాపి నర్సులు ఉన్నా కూడా ఎమ్మెల్యేలు వచ్చి గెలిచేటప్పుడు వచ్చేది, గెలిచినాక మాకు అట్లా పోయేది.
రెండు మూడు మాటలు గెలిచిండు, రెండు మూడు మాటలు గెలిచిండు.
కథం.
గెలవక ముందు వచ్చేది, ఇక్కడ నమస్కారం చేసుకొని పోయేది.
వాళ్ళు గారు వాళ్ళు మళ్ళీ అలా ఆయన మనో
గెలిచినంటే కనపడుతుంది.
ఇంకోటి, ఇప్పుడు ఈ గుడి ఎప్పుడు నిర్మించారు?
పదకొండవ శతాబ్దంలో
పదకొండవ శతాబ్దం.
ఎన్నడో
చాలు. ఇది ఒకటే కాదు, పద్దెనిమిది పద్దెనిమిది మఠాలు ఉన్నాయి ఇప్పుడు.
పద్దెనిమిది మఠాలు ఉన్నాయి. పద్దెనిమిది మఠాలలో అన్ని ఒకసారి నిర్మాణం చేశారు.
ఆ మఠాలన్నీ కూడా ఒకటేసారి నిర్మాణమైనటువంటి అందులో ఇది ఒకటి జాంబవంతం మఠం కాబట్టి నీరు స్థానం అందరికన్నా మీరు కూడా మీరు దీని తర్వాత తర్వాత మాలోది, తర్వాత చాలుది, గౌరవది అన్ని గట్ల కిందకే ఇదే మీది మొదలు.
ఆహా, ఇదే మీదకుంటుంది, ఇది మొదలు. ఇంకో విషయం మా వాళ్ళకి చాలా మంది తెలియదు, ఆది జాంబవంతుడు అంటే ఏంటిది?
జాంబవంతుడు అంటే మన ఎస్సీ
ఎస్సీ సంబంధించిన మనిషి. ఆది ఆది జాంబవంతుడు అంట మొదటిది అంటే మొదట్లో పుట్టినవాడు.
ఆది ఆది అంటే మొదటిది అన్నట్టు. మొదటిది మొదటి అనంతాయుగులు పుట్టినటువంటి వాడు.
ఆ
అనంత అద్భుత తమంద తారక తండద భిన్నద భిన్నాయక అవాయుక్త అంబాయుక్త మాలిన విశ్వాసమాలయం కృతాయుగం త్రేతాయుగం ద్వాపారం కలయుగం ఇటు పద్దెనిమిది యుగాలు.
కలియుగం పద్దెనిమిది యుగాలకు
పద్దెనిమిది యుగాలకు ముందు పుట్టినటువంటి వాడు. భూమి కన్నా ముందు పుట్టినట్టు వస్తుంది. భూమి కన్నా ముందు అంటే భూమి ఉన్నది మీ లోపల, భూమి మొత్తం జలం అయిపోయింది.
అవు
భూమి కన్నా ముందు అంటే శాస్త్ర విరుద్ధం అవుతుంది. భూమి లోపల అయిపోయింది, మీద నీళ్ళు అయిపోయింది. అసలు పుట్టిన తర్వాత భూమి మీద బైక్ వచ్చింది, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నవగ్రహాలు అన్ని నిర్మాణం అయిపోయింది.
సముద్రంలో శంకులు పుడతాడు,
అవునా? అన్ని ఎగ్జాంపుల్.
అట్లా.
శంకులు పుడతాడు సముద్రంలో.
సో ఇది మన తెలంగాణలో ఏడ కనబడదు ఆది జాంబవంతుడి గుడి అనేది ఏడ కనబడదు.
లేదు లేదు ఎక్కడ
ఏడగాని ఆడగాని మస్తు మంది వచ్చారు, తీసుకో రాసుకపోయారు చేసుకపోయారు.
అటు చూపి
కానీ ఎవ్వరు మళ్ళీ అసలు వాళ్ళ మళ్ళీ పేసలే కనబడి వచ్చి వచ్చినంతసేపే మళ్ళీ అవతలకి ఇట్లా బాగున్న పంతులు అయ్యగారని కూడా రారు.
మళ్ళీ రా వస్తారు పోతుంది.
ఇక రారు కాదు, మొత్తం అడ్రస్కే రారు.
దారిగా
ఇట్లా కొంతమంది తోటి వచ్చిన వాళ్ళతో కూడా నేను ఇది మా వాదించిన.
అన్ని గిట్నే గిట్నే ఇంట్లో పోదు, బుక్కులు చేసుకుని కూడా అమ్ముకుంటారు.
బుక్కులు ఏం బుక్కులు
జాముతుంది మా మా సాధులు అంతా తీసుకొని పోవుడు గిట్నే అన్ని బుక్కులు చేసుకుని అమ్ముతున్నారు,
ఆ పుణ్యానికి వచ్చిన గుడి పేరు మీద మాదిగా మాదిగా మఠం అని వచ్చి బుక్కులు చేసుకొని పోయి అవతల అమ్ముకుంటారు. వేస్ట్ గాడు అమ్ముకునేటోడు,
అమ్ము బుక్కులు అమ్ముకుని డబ్బులు సంపాదించుకుంటారు సంపాదించారు
ఆ
సంపాదించుకుంటారు.
అట్లా.
వేస్ట్ గాడాడు.
సరే, మరి మీకు ఏమైనా వస్తున్నాయా? ఎట్లా బతుకుతున్నావు నీకు నీ కుటుంబము నీ పరిస్థితి?
ఈ ఎట్లా గిట్నే సంచారం పోయేది కానీ ఇప్పుడు సంచారం కూడా బంద్ అయిపోయింది.
ఇట్లా ఊళ్ళల్లో పోతాం, ఊళ్ళల్లో పోయి సంచారం అప్పుడు వాళ్ళు కట్టుకొని పోయి
ఇప్పుడు బండ్లు కట్టుకొని పోయేది అప్పుడు, ఇప్పుడు అది కూడా బంద్ అయిపోయింది. ఇక అయితే ఏమైనా పురోహితంగా పెళ్ళిళ్ళు అంతే
ఏదన్నాడు తలిగితేనే, లేకుంటే లేదు.
ఇల్లు కూడా చేస్తారు మీరు?
పెళ్ళి చేస్తాం, ఇంట్లో ముగ్గులు పోవడం అన్నీ
ఆ సత్యనారాయణ కథ, పెళ్లిళ్ళు, గృహప్రవేశం.
కూర్చోపోటు.
అన్నీ.
ఓకే. సో మేమేమో ఏమనుకున్నామంటే ఒకసారి వచ్చినాము, చూసాము, ఇవన్నీ తిరిగిపోయినాము ఒకసారి.
అదే
ఇట్లా శిలాపలకలు వేస్తారు, అప్పుడు డెవలప్మెంట్ చేస్తారని చెప్పారు. ఏదో ఒక శ్రీహరి ఉండిగా కడియం శ్రీహరి వచ్చిండు, శిలాపలకలు వేసిండు, డెవలప్ చేస్తామని చేస్తారు, ఇక నడిపిస్తారు అన్నారు.
కడేశ్వరి అప్పుడే కడేశ్వరి కాదు వంగ తెలిసిన అప్పుడు.
వంగపల్లి సీర వచ్చినప్పుడే కడియం శ్రీహరి వచ్చిండు. అప్పుడు నా కొడుకున్నాడు, నా కొడుకు దగ్గరికే వంగపల్లి సీర నా కొడుకే ఎక్కువ పరిచయం, చనిపోయిండు.
అయితే అయితే అట సో చాణక్యులు ఉన్నప్పుడు కట్టిన నిర్మాణం చేసిన గుడిది ఇది.
చాళుక్యులప్పుడు
ఓకే, చూసారు కదండి. అంటే మనం ఇది తెలుసుకుందాం అని చెప్పేసి వచ్చినాము. ఆ శిలాపలకల పని కొన్ని ఉన్నాయి కానీ కొన్ని కనబడతలేవు. ఇక్కడ మన వీరయ్య
రాజు.
రాజవీరయ్య
రాజవీరయ్య సారీ మర్చిపోయాను, రాజవీరయ్య గారిని అడిగితే ఆ చాణక్యులు ఉన్నప్పుడు నిర్మాణం చేసినట్టు దాదాపు పదకొండవ శతాబ్దం పదకొండవ శతాబ్దం అని చెప్తున్నారు. సో ఇంత గొప్ప చరిత్ర ఉన్న ఈ ఆది జాంబవడి జాంబవంతుడి గుడిని మరి ఎందుకు పట్టించుకుంటున్నారు ఏమో ఐదులే. కానీ ఇక రకరకాల గుళ్ళు ఉంటాయి.
సరే, ఆ విషయం మనం మాట్లాడదాం. మన పెద్ద ఆయనకు అర్జెంట్ అర్జెంట్ పని ఉందంట, ఆయన పోయిన తర్వాత నేను నేను మళ్ళీ మాట్లాడదాం మాట్లాడదాం.
అయ్యో, ఇది వలిగిపోయినా అది అందుకే బయట పెట్టిర్రా.
సరేనా మరి ఇక మీరు వెళ్ళొచ్చు, పని ఉందన్నావు కదా, నీకు దీని గురించి కొంచెం మాట్లాడతా. నిజం మాట్లాడదాం అనుకుంటున్నా, వాస్తవం చెప్దాం అనుకుంటున్నా, నచ్చినా నచ్చకపోయినా ఇదే వాస్తవం చెప్తా. అవునా? కనబడుతుందా క్లారిటీగా? లోపల బయటికి వెళ్ళాలా?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
కనిపిస్తుంది, మంచిగా
మంచిగా ఉంది.
ఓకే.
కనిపిస్తుంది.
అయితే మనుషులకు కులపిచ్చి, అదేంటిది కులపిచ్చి మత పిచ్చి ఉంటుంది కదా, పైస పిచ్చి పైస పిచ్చి అందరికీ ఉంటుంది.
పైసా పిచ్చి.
కులపిచ్చి మత పిచ్చి మనుషులకే ఉంటుంది అనుకున్నాం, కానీ దేవుడు కులం మీద ఉంటుంది అని చెప్పేసి మాకే తెలియదు. నేను ఇట్లా ఎవరు చూస్తా ఉన్నా, ఊరూరికి పోషమ్మ ఉంటుంది, ఇలమూరు ఉంటుంది, నల్లపోషమ్మ, మాతమ్మ, ఆ హనుమాన్ ఊరూరికి హనుమాన్ టెంపుల్ ఉంటుంది, శివాలయం ఉంటుంది, రామాలయం ఉంటుంది, బ్రహ్మ, రకరకాల గుళ్ళు ఉంటాయి ఉంటాయి కానీ ఇగో ఇట్లా ఆదిజాంబవంతుడి గుడి మాత్రం ఉండదు, ఎక్కడో ఒక చోటు ఉంటుంది. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో కొలనుపాక అనే గ్రామంలో ఈ ఆదిజాంబవంతుడి మఠం అయితే గుడి అయితే నిర్మి నిర్మించినప్పుడు, సో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కనబడింది ఒక చోటు ఉన్నప్పుడు కనీసం దాన్ని పట్టించుకుంటూ ఉండడా? కనీసం దానికి కనీసం ఈ గుడి ఎట్లుంది, అసలు అక్కడ ఎట్లా మెయింటెనెన్స్ ఉంది, ఆ గుడిలో పూజారులు ఎవరు, ఎట్లా బతుకుతున్నారు, ఆ గుడిని ఏం చేస్తే బాగుంటుంది, కనీసం పట్టించుకుంటూ ఉండడా? అంటే కులగజ్జ అనేది కేవలం కులంలో కాదు, కానీ మనుషుల మీద కాదు, ఆ కులానికి సంబంధించిన గోపురాల గుళ్ళ మీద ఉండాలని చెప్పేసి ఈ గుడిని చూసి అర్థమవుతుంది. లేదా అండి? ఇప్పుడు పదకొండవ శతాబ్దం నుంచి అంటే ఎన్ని ఎన్ని గవర్నమెంట్లు పోవచ్చు, ఎంతమంది గవర్నమెంట్ మారచ్చు, ఎంతమంది నాయకులు మారచ్చు. ఉన్న కులం గులగొట్టి డబ్బులు అప్పులు తీసుకొచ్చి ఉన్న కులం గులగొట్టి పెద్ద పెద్ద గోపురాలు కడతారు. ఇంకా దాని మీద గమ్మత్తు చేస్తారు, డెకరేషన్లు, రకరకాల చరిత్ర. అంటే ఇలాంటి అంటే ఉండేది ఒక గుడి కదా, అంటే తక్కువ కులానికి చెందినది, మాదిగ జాతి కావచ్చు, మాదిగ జాతి ఉపకుల ఉపకులాలు కావచ్చు, ఇలాంటి జాతికి చెందింది ఒక గుడి, ఆదిజాంబవన్ గుడి. ఎట్లా మరి పరిస్థితి? పడి ఇంకా దీనికి డెవలప్మెంట్ డెవలప్మెంట్ నోచ్చు కదా. లేదా ఎంతమంది పోయి తెలంగాణ రాముందుకు గవర్నమెంట్ ఉంది, తెలంగాణ వచ్చినాక గవర్నమెంట్ ఉంది, వీళ్ళకి సోయలేదా, వీళ్ళ కళ్ళు కనబడతలేవా? ఇక్కడ ఉందని తెలుసు కదా. మేము ఇందాక వాళ్ళతో మాట్లాడినాము, చాలా విషయాలు మాకు చెప్పారు. గిట్లుంటుందా అంటే పెచ్చులు ఊసిపోతాయా? కనీసం గుళ్ళో లైట్ ఉండదా? గుళ్ళో లైట్ ఉండదా? గుడికి తలుపులు ఉండయా? కనీసం బందోబస్తు ఉంటుందా? మినిమం సెక్యూరిటీ ఉంటుందా? ఇదా?
సో ఎవరైతే ఈ వీడియో చూస్తూ ఉన్నారో చాలామందికి చేరే తెలిసేలా చేరేలా అయితే షేర్ చేయండి. కనీసం పట్టించుకుంటారు, గుడిని డెవలప్ చేస్తారు, ఇంకొంచెం డెవలప్ జరగాలి. సో నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో నేను ఎక్కడ ఎక్కడ ఎక్కడున్నాయో ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు, కానీ కొలనుపాక అనే గ్రామంలో మాత్రం ఇది ఆదిజాంబవంతుడి గుడి అయితే ఇక్కడ ఇక్కడైతే ఉంది. చాలామంది తెలిస్తే టెంపుల్ కొంచెం డెవలప్మెంట్ నోచుకుంటుంది, ఇక్కడ రావడానికి పోవడానికి ఉంటుంది. మాదిగా అలాంటి ఉపకులాల సంబంధించిన టెంపుల్ టెంపుల్ గుడి అని చెప్పుకుంటే ఇది ఒకటే ఉంది. గర్వంగా చెప్పుకోవచ్చు, గర్వంగా చెప్పుకోవాలి, గొప్పగా చెప్పుకోవాలి, అంతే కదా. మనం రకరకాల గుళ్ళు పెడతాం, పోచమ్మ గుడి నల్ల గుడి రకరకాల పెడతాం. మరి ఇలాంటి గుడి కట్టుకుంటే ఏమవుతుంది? కులం పేరు మీద రాజకీయాలు చేస్తారు, కులం పేరు మీద ఉద్యమాలు చేస్తారు, కులం పేరు మీద సంపాదించుకుంటారు. మరి అలాంటి అలాంటి కులం చెందింది ఇలాంటి కులం ఉంటాయి కదా, ఇవి కూడా చూడాలి కదా. నేను చెప్తున్నాను కాదు కానీ ఉన్న ఇక్కడ ఉన్నది వాస్తవానికి ఇక్కడ ఉన్న విషయం, ఇక్కడ జరుగుతున్న విషయం గుడికి ఇట్లుంది. ఇది నేను జనాలకు చెప్పదలుచుకున్నా. మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ లోకల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఎవరు, మన గుట్ట ఎమ్మెల్యే వచ్చేసి ఈయన పేరు ఉన్నది
ఐలయ్య.
బీర్ల ఐలయ్య గారు. బీర్ల ఐలయ్య గారు చేరలేదు అసలు, ఆయన ఆయన దాకా పోయేదాకా షేర్ చేయాలి. బీర్ల ఐలయ్య గారు చూస్తే కనుక వచ్చి దీన్ని డెవలప్ కనీసం ఏమైనా అభివృద్ధి నోచుకుంటుంది. చాలా మంది వచ్చినట్ట ఆ బయట వద్దా మీకు చూపిస్తున్నాను. చాలా మంది ఆ శిలాపలకలు వేసారు, అక్కడ శిలాపలకల పేరు రాసుకుంటారు, దాని మీద ఏమైనా డెవలప్మెంట్ అంటారు, డెవలప్ పేరు మీద డబ్బులు సంపాదించుకుంటూ పోయడం లేదు, కరపత్రాలు కొట్టేయడం, కరపత్రాల పేరు కొట్టేయడం, బయటకు వెళ్ళి డబ్బులు సంపాదించుకోవడం, కరపత్రాలు పంచడం, దాని తర్వాత డబ్బులు సంపాదించుకోవడం పోవడం తప్ప డెవలప్మెంట్ అభివృద్ధికి మాత్రం ఇది గుడిని నోచుకోలేదు. ఒకసారి బయట కూడా చూద్దాం ఒకసారి. విషయం ఎట్లుంటుందంటే జనాలు ఎక్కడైతే ఆదరణ పొందుతుందో, జనాలు ఎక్కడైతే ఎక్కువ ఒక గుడి కావచ్చు, వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి ఇంకేదైనా ప్రదేశం కావచ్చు, అక్కడ జనాలు తండోపతండాలుగా వెళ్ళి ఆ గుడిని బాగా సందర్శించినట్టయితే ఏమైందంటే అక్కడ హుండీ ఆదాయం అనేది ఎక్కువ ఉంటుంది. హుండీ ఆదాయం అయితే ఎప్పుడైతే ఎక్కువ కనబడుతుందో ఆటోమేటిక్ గవర్నమెంట్ ఏం చేస్తే ఇది మా దేవాదాయ శాఖ, మా గవర్నమెంట్ కిందకి వస్తుంది, మా దేవాదాయ శాఖ కిందకి వస్తుంది, మేము గవర్నమెంట్ అని చూసుకుంటాం. ఇక్కడ సిగ్గుండదు అసలు ప్రభుత్వాలకు, అసలు ఏం మనుషులే అంటే పుట్టి పెరిగినాక డెవలప్ అయినాక వాడు పని చేస్తుంటే వాడు డబ్బులు సంపాదిస్తుంటే వాడు నా కొడుకు అని చెప్పుకుంటారు తప్ప, పుట్టినప్పటి నుంచి వీడు మంచి సాది వాడిని ఒక గుణవంతం చేసి వాడిని చదివిపించి వాడిని తెలివి వచ్చి ఆ వాడు సంపాదించేటప్పుడు అప్పుడు అనుకోవాలి. కానీ ఆ సొంతంగా కష్టపడి డబ్బులు సంపాదించేటప్పుడు వాడు నా కొడుకు ఎట్లా అనుకుంటావు? అంటే డెవలప్ అనేది ఉండి ఆదాయం ఉండి ఆదాయం వస్తే గవర్నమెంట్ అవుతుంది. ఏమో ఇట్లా దీన స్థితిలో ఉన్నప్పుడు దీనస్థితిలో ఉన్నప్పుడు ఎవరు పట్టించుకున్నప్పుడు గవర్నమెంట్ సంబంధం ఉండదు, సిగ్గుండదు అసలు.
వాన కొడితే మొత్తం
నేను రేవంత్ రెడ్డి కూడా చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర కొత్త రేవంత్ రెడ్డి కూడా ఇగో కొలనుపాక అనే గ్రామంలో, యాదగిరిగుట్ట కాన్స్టిట్యున్సీలో కొలనుపాక అనే గ్రామంలో ఆదిజాంబవంతుడి గుడి ఉంది, చూడురి, సందర్శించురి. ఇక్కడ కనీసం ఇక్కడ ఈ గురువులు ఉంటారు, ఈ పూజారులు ఉంటారు, వాళ్ళ బతుకులు చూడరు ఒకసారి. ఆ ఉండడానికి ఇల్లు సక్కలేదు, వాళ్ళ తిండి తిండి సక్కలేదు. అంటే మామూలుగా పూజారులకు కూడా బయట ఏం చేస్తారంటే పూజారులకు కూడా ఇల్లు కేటాయిస్తారు. వాళ్ళ వాళ్ళ ప్రత్యేకించి వాళ్ళ పథకాలు ఉంటాయి, ప్రత్యేకించి వాళ్ళకి ఇల్లు ఉంటాయి, ప్రత్యేకించి వాళ్ళకు అన్ని హోదాలు కల్పిస్తారు, వాళ్ళకు ఉండడానికి ఇల్లు కట్టిస్తారు. ఇక రకరకాల వాళ్ళకు. మరి ఇలాంటి గుళ్ళో ఈ గుడే సక్కలేదు కదా, వీళ్ళ బతుకులు ఎట్లుంటాయి, వీళ్ళకి వీళ్ళకి ఏడీలు ఉంది, వీళ్ళకి ఏం పథకాలు వస్తున్నాయి చూడాలి కదా. మత పిచ్చి, కుల పిచ్చి, కులానికి సంబంధించిన దేవుళ్ళు కూడా మీకు గుళ్ళలో కూడా చూపిస్తారు రాబోయ్. యాదగిరిగుట్టలో ఉన్న బీర్ల ఐలయ్య గారికి కూడా మేము చెప్తా ఉన్నాం, దీన్ని డెవలప్ చేయండి, సందర్శించండి. చాలా మంది వచ్చినాడు దొంగలు వచ్చి శిలపలకలు వేసుకోవడం, కరపత్రాలు కొట్టడం, డబ్బులు పంచుకోవడం. మీ బతుకులు కష్టం చేసుకొని బతకాలి, లేకపోతే సంపాదించుకోవాలి రాబోయ్. డెవలప్మెంట్ పేరు మీద చెప్పి శిలపలక వేసి కొబ్బరికాయ కొట్టి కరపత్రాలు కొట్టి దాన్ని వంచి మేము డెవలప్ చేస్తున్నాం, మాకు ఫండ్ కావాలి, మేము పెద్ద గుడి కడతాం, మేము నిర్మాణం చేస్తామని చెప్పి దొంగ మాటలు చెప్పి డబ్బులు సంపాదించుకున్న చాలా మంది ఉన్నారు ఇక్కడ, చెప్తా ఉన్నారు చుట్టుపక్కల అందరూ. ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే మాదిగలమని చెప్పుకుంటారో వాళ్ళు కూడా సిగ్గుపడాలి అసలు. లేదా తెలియలేదా? ఊరూరికి రకరకాల గుళ్ళు కడతారు, గుళ్ళ పేరు వాని పేరు వాడిని వీడిని అడిగి రకరకాలు చేసుకుంటారు. మరి ఇలాంటి సోయి ఉండదా? ఏ మేము మాది వాళ్ళం, మా జాతి ఇది, మా జాతి అది, మాది ఇంత గట్టిది, పొట్టిది, పచ్చిది అని చెప్పుకుంటారు కదా. ఇక్కడ ఒకటి ఉంది మరి ఆదిజాంబవంతుడు ఆదిజాంబవంతుని గుడి, ఈ ప్రత్యేకంగా మాదిగలకు మాదిగలకు మాదిగ మాదిగ కులాలకు సంబంధించింది. మరి దీన్ని పట్టించుకోరి, దీన్ని డెవలప్ చేయరు. మన కులం గట్టిది కదా, మనం చాలా ఇది కదా, మాదిగ కులం అంటే గ్రేట్ కదా. ఒకటి నచ్చి కదా అంటే దానికి సంబంధించిన కేసులు వేరే ఉంటాయి, దానికి సంబంధించిన రుబాబు వేరే ఉంటుంది, ఆ పౌరుషం వేరే ఉంటుంది కదా మనకు. ఎన్నో గుళ్ళ పోతారు కదా, రకరకాల గుళ్ళ పోతారు. ఉన్న స్థానం నుంచి అది వంద కిలోమీటర్లు కానీ వెయ్యి కిలోమీటర్లు కానీ ఆడికి పోయి గుడికి పోయి సందర్శించి అక్కడ కా కానుకలు వేసుకొని రకరకాలు వేసుకొని వస్తాం కదా. మరి ఓ ఇది మనదే, ఇది ఉన్నది, ఇది మనదే, మనకు సంబంధించింది, ఇది రావాలి కదా. నా ఆవేదన ఏంటంటే కొన్ని వేల సంవత్సరాలు ఉన్న ఈ ఆదిజాంబవంతుడి గుడి అప్పుడెట్లుందో ఇప్పుడు అట్లే ఉంది. ఇంకా ఇంకా ఇది దీనావాస స్థితిలో ఉంది కానీ పట్టించుకున్న నాదు లేడు. ఇంకా మీకు బయట చెప్పాలి కొంచెం చూపిస్తాను నేను.
పట్టించుకున్న నాదులు లేడు. ఊరూరు గుళ్ళు కడతారు, గుళ్ళు ఇప్పుడు కూడా గుళ్ళు కడతారు, ఊరు రకరకాల గుళ్ళు లక్షలు లక్షల పెట్టి కడతారు. ఉన్నదాన్ని ఎందుకు పాడు చేసుకుంటారో తెలియదు. ఈ తెలంగాణ సంపద కాదా? ఈ తెలంగాణ ఆత్మగౌరవం కాదా? తెలంగాణలో ఇది భాగం కాదా? తెలంగాణ గవర్నమెంట్కి సంబంధం ఉండదా? ఏది సంబంధం ఉంటుంది అంటే మేము అంటాం ఇప్పుడు శివాలయాలు కావచ్చు, ఇంకా రకరకాల ఒకటే చెప్తున్నాను, మళ్ళీ ఏదో ఇంకేదో పెద్ద మీరు చేయబోతారు. రకరకాల గుళ్ళు, చాలా గుళ్ళు ఉంటాయి ఊరూరికి, అక్కడక్కడ చాలా డెవలప్మెంట్ చాలా జరుగుతుంది. కేవలం కొండపాకన గ్రామంలో ఆదిజాంబవంతుని గుడి ఒకటే ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. నాకు కనబాలి ఉంటే ఉండొచ్చు కానీ మాకు తెలియదు. ఆ ఉన్నదని చేయాలి కదా డెవలప్, ఊరూరు కట్టించమని అడగలేరు కదా. లేకపోతే ఇక్కడ హైదరాబాద్ నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం పెట్టిన పక్కనే ఆదిజాంబవంతుడు పెద్ద ఇంకా రెండు వందల ఇరవై పొడు అది పెట్టమని చెప్తున్నారు కదా. సో అందుకే కోరుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి కావచ్చు, లోకల్లో ఉన్న ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కావచ్చు, ఇంకా ఇతర నాయకులు కావచ్చు, ఈ మాదిగా అని చెప్పి మాదిగా ఉద్యమాలు చెప్పి ఉద్యమం పేరు చెప్పి దండుకుంటున్న దోచుకుంటున్న ఉద్యమకారుల పే ఉద్యమకారులు కావచ్చు, ఇక రకరకాల నేను అందరిని అంటున్నా, వాస్తవం మాట్లాడుతున్నా, నిజం మాట్లాడుతున్నా, నిజం మాట్లాడుతూ భయపడదు కాబట్టి నిజం మాట్లాడుతా ఉన్నా. మీ కళ్ళకు కనబడతలేవా ఇది? మీరు వచ్చిపోయారట, మరి వచ్చిపోయినప్పుడు వచ్చిపోయారు చూసి అయింది, మరి మళ్ళీ ఏం జరిగిందో కూడా తెలుసుకోరా? దొంగ లెక్కలు, దొంగ మాటలు, దొంగ బుద్ధులు, రే రాజకీయాలు గుళ్ళ మీద కాదురా నాయన, మీ బతుకు మీద చూపించుకోరి. సో ఈ రాజకీయ నాయకులను పక్కన పెడితే ఎవరైతే నాది మా మాదిగోళ్ళు, మా మాదిగ జాతి, మా మాదిగ ఉపకులాలు, మా మాదిగ దేవుళ్ళు అయితే ఫీలింగ్ ఎవరికైతే ఉంటుందో ఇక్కడ రరి రరి ఇక్కడికి కొలనుపాకం గ్రామంలో ఆదిజాంబవంతుడి గుడి ఉంది. ఇక్కడ వచ్చి చూసి సందర్శించి మీరు ఏం చెప్తారో చేయరు పోయి అందరూ వస్తే అవుతుంది. ఒకటే ఉంది, దాన్ని కాపాడుకోవాలి కదా, మన బాధ్యత కదా. సో దానికోసం నేను ఈ వీడియో చేసిన. ఎవరికైనా కోపం వస్తే రాని, నేను ఎవరిని ఆస్తుడలేదు, మీ మీకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు. నా హక్కుగా ఇక్కడ రావడం నా ధర్మంగా నేను చాలా రోజుల నుంచి ఇది అబ్జర్వ్ వస్తూ వస్తూ పోతూ చూస్తున్నా, అట్లే ఉంటుంది కాబట్టి చెప్పాలనుకున్నా చెప్తా ఉన్నా. ఎవరికైనా కోపం వస్తే నీ ఇష్టం చేసుకో అంతే, అది నా ధర్మం. నేను వేరే ఇతర గుళ్ళు కట్టదంటే అబ్బెట్లా చూస్తుర్రో దీన్ని ఎట్లా చూడాలి కదా అని చెప్తా ఉన్నాను అంతే. సో బయట కూడా ఇంకా చుట్టుపక్కల ఈ గుడి ఆవరణ ఒకసారి చూద్దాము. నా పేరు రమేష్, మొండి రమేష్, ఎర్రవల్లి గ్రామం ఉన్నది. Mirchi T V A to Z. Video నచ్చితే షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. ఎందుకంటే ఈ వీడియో చాలా మంది చూడాలి, చాలా మందికి చేరాలి. నా నేను ఏదైతే చెప్పాలనుకున్నా నా నా ఆవేదన ఇంత వరి వరి వాస్తవాన్ని అయితే చెప్పిండో ఇవన్నీ చాలా మంది తెలియాలి కాబట్టి, తెలిస్తేనే చాలా మంది తెలుస్తుంది ఇది ఉందా ఒకటి మనం పోయి చూడాలి కదా అని చెప్పేసి. వేల కిలోమీటర్లు పోయి అక్కడేదో ఉందట చిన్నగా. మొన్న నేను అంతెందుకంటే కొత్త విషయం చెప్తా, ఏనో ఒక గుట్టల ఒక గుండుకు ఒక చెట్టుకు దేవుడు ఆకారం కనబడ్డది అనుకోండి, వెళ్ళి అరే ఇక్కడ దేవుడు అని చెప్పి తండోపతండాలు వెళ్ళడము, అక్కడ డెవలప్ చేయడము, ఇక అక్కడనే డేరాలు వేస్తూ ఉండడము, అక్కడ లేని సంపదను సృష్టిస్తారు. ఇంకేంటంటే అక్కడ అప్పటిదాకా గురువులు ఉండరు, పూజారులు ఉండరు, ఎవరు ఉండరు అక్కడ. అప్పటికప్పుడు గురువులు వస్తారు, అప్పటికప్పుడు పూజారులు వస్తారు, అప్పటికప్పుడు స్వామీజీలు వస్తారు, అప్పటికప్పుడు మఠాధిపతులు వస్తారు, ఓం వస్తూనే ఉంటారు ఇక.
సో రావడం తప్పు కాదని అంటలేము, కానీ ఉన్నదాన్ని ఎందుకు కాపాడలేరు? చరిత్ర కలిగింది కదా, వేల చరిత్ర వేల చరిత్ర కలిగింది కదా. ఇక్కడ ఎంతమంది మఠాధిపతులు వచ్చారు, ఎంతమంది పీఠాధిపతులు వచ్చారు, ఎంతమంది స్వామీజీలు వచ్చారు, రకరకాల స్వామీజీల పేరు నాకు గుర్తులేవు వాస్తవానికి. ఈ చిన్నజీయర్ స్వామి అంటారు, ఇంకే పెద్ద జీయర్ స్వామి అంటారు, ఇంకేదో స్వామి అంటారు, వీళ్ళందరికీ తెలియదా? అయ్యా చిన్నజీయర్ స్వామి గారు, మీరు వీడియోలో చేయడు కాదు, ఒకసారి రవి ఇక్కడ ఆది జాంబవంతుడి గుడి ఉంది, ఒకసారి సందర్శించి ఒకసారి వచ్చి ఇక్కడ దండం పెట్టుకొని ఒకసారి మొక్కులు వచ్చి మీకు కులపిచ్చి లేకపోతే, నిజంగా మీరు స్వామి అయితే, నీకు అలాంటి ఫీలింగ్ లేకపోతే ఆదిజాంబవంతుడి గుడి ఉంది కొలనుపాకలో, యాద యాదగిరి గుట్ట కాన్స్టిట్యున్సీ, రా ఇక్కడికి వచ్చి ఇవి ఉన్నది గుడి ఒకసారి చుట్టుపక్కల చూడు. నువ్వు అన్ని నీ ద్వారా కొన్ని డబ్బులు చాలా మంది సంపాదించారు కాబట్టి వచ్చి మా ఇక్కడ కూడా కొంచెం ఇన్వెస్ట్ చేయి, గుడిని డెవలప్మెంట్ అయ్యే విధంగా చూడు. సో ఇదండి నేను చెప్పాలనుకుని చెప్పినా కాబట్టి కంపల్సరీ షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బ్రహ్మాండం అంటున్నా అల్లి అల్లి పిల్లి అల్లి ఏదో చేసినట్టు ఒకసారి దగ్గర గట్టి దగ్గర మహా ఆది జాంబవంతుని మఠం గుడి పునర్నిర్మాణం అంట. మళ్ళీ మేము పునర్నిర్మాణం చేస్తాం. భూమి పూజ భూమి పూజ కార్యక్రమం చేసి ఇల్లు. తేదీ వచ్చేసి ఎనిమిది పది రెండు వేల పదిహేడు నాడు కొలనుపాక గ్రామము. ఈ కథ యాదగిరి. యో ఈయన గౌరవనీయులు శ్రీ కడియం శ్రీహరి గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు. ఎప్పుడైతే రెండు వేల పదిహేడు అంటే దాదాపు మనకు తెలంగాణ వచ్చే ఉన్నది. ఉప ముఖ్యమంత్రి వచ్చిరట. ఇక్కడ చాలా పేర్లు కనబడతా ఉన్నాయి. ప్రజా యుద్ధ నాయక గద్దర్ గారు కూడా వచ్చిరట, తాటికొండ రాజయ్య గారు, వీళ్ళందరూ దాదాపు ఈ మాదిగ ఉపకులాలు ఇది జాతి దళిత చెందిన కనబడుతూ ఉన్నారు. అయ్యా శ్రీహరి గారు, మీరు వచ్చిరు, ఏదో మహా పునర్నిర్మాణం అన్నారు, చేసిరు, అయిపోయింది. మళ్ళీ తిరిగి చూసిరు అదిని ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారు మళ్ళీ తిరిగి చూసిరు అదిని, మళ్ళీ దీన్ని ఏం చెప్పి ఎక్కడ దాకా వచ్చిందని పట్టించుకురా? లేదు, అయిపోయాయి. మనకు కావాల్సిన జనాదరణ కావాలి, మన జనం మనకు ఓట్లు పడాలి, జనాలు మనం ఏం చేసి గింతే తప్ప నిజాయితీ చేసి చాలా తక్కువ ఉంటాయి. మనకు అడిగినా సరిపోదు కదా, పక్కలు కూడా బాగుపడాలి కదా. కడియం శ్రీహరి ఉప ముఖ్యమంత్రి వర్యులంట, ఉప ముఖ్యమంత్రి వర్యులు. ఇది ఇట్లుంటే గిడిగిరా వీడు ఇంకో శిలాఫలకం ఉంది. ఈ శిలాఫలకం వచ్చి ఆ ఆది జాంబవంతుడు వేసిరు కొలంపాక పునరుద్ధరణ అంట, మళ్ళీ పునరుద్ధరణ చేస్తామని. వీళ్ళు ఎప్పుడు వేసిరు? శ్రీమతి టిఎన్ సదాలక్ష్మి గారు మీ పేరు, మాజీ మంత్రి వర్యులు అంటామే. ఈ డేట్ ఎప్పుడు? ఇరవై రెండు పదకొండు రెండు వేల మూడులో వేసిరు శిలాఫలకం. శిలాఫలకం అయితే బందోబస్తుగా మంచిగా ఉంది, కానీ ఈ శిలాఫలకం వేసినట్టు పని లేదు, ఆ గుడి లేదు. ఈమె ఉందో మరి ఉంటే నా వీడియో చూడాలని కోరుతా ఉన్నా. ఇది శిలాఫలకాలు వేసి మేము ఏదో వేస్తాం పడగొడతాం అని ముచ్చటే తప్ప వాస్తవానికి మాత్రం డెవలప్ అయితే లేదు. ఒక నుంచి క్లియర్ ఒకసారి అయితే క్లియర్ చూడదు, గుడి ఇక్కడ నుంచి బాగా కనబడుతుంది. దూరం ఒకసారి వెనక్కి వెళ్ళు. సో చూడొచ్చు, అక్కడ చూపి ఆ యాత్ర మీద గుడి అంత దీన్ని డెవలప్ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా ఉల్లాసంగా ఇక్కడికి వచ్చిన చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇక్కడ అసలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా అలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది, ఏదో తెలియని కొత్త ఆనందం. సో ఇంత మంచి గుడి కావచ్చు, ఇంత మంచి ప్రకృతి కావచ్చు, ఇక్కడ వాతావరణం కావచ్చు. సో ఇక్కడ వచ్చి చూసి నా వీడియో చూసి కనీసం జనాలన్నా ఆ వీడియోని షేర్ చేసి నాయకులు కావచ్చు, బీర్లు అలే ఐలే కావచ్చు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఎవరైనా సరే ఇది డెవలప్ చేస్తారు, ఇంకా పని జరుగుతుంది, నా వీడియో ద్వారా అయినా మంచి జరుగుతుంది అని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఇంతే తప్ప నా ఏమి లేదు, నా స్వతహాగా నేనైతే స్వార్థ నా స్వార్థంతో నేను చేయట్లేదు. సో ఇదండి, ఇంతటితో నా వీడియో ముగిస్తా ఉన్నా. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చినా నచ్చకపోయినా వీడియో మాత్రం షేర్ చేయరు ప్రతి ఒక్కడు. ఉంటా.